హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మన గార్డెన్లో ఏదో cherry చెట్టు గురించి తెలుసుకుందాం. cherry చెట్టు ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో కాయలైనాయి బాగా, పండ్లు కూడా వచ్చేసినాయి. ఎంత పెద్దగా ఉన్నాయి చూడు, కాయలు బాగున్నాయి, పూత కూడా బాగా వస్తుంది. అక్కడ కాయలైనాయి, పండ్లైనాయి, మళ్ళీ వెనకాల పూత కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. పూత అవుతుంది. హెల్త్ కూడా మంచిది, పిల్లలు బాగా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఎంత సైజు కూడా బాగా పెద్దగా రెడ్గా ఎంత బాగున్నాయి, యాపిల్ లాగా అనిపిస్తున్నాయి, చాలా బాగుంటాయి. ఇంకా కాయలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పండ్లు అవుతున్నాయి, ఇంకా పూతుంది. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉన్నాయి, హెల్త్ కూడా మంచి. మా పిల్లలు చాలా బాగా తింటారు, చాలా ఇష్టపడతారు. ఇవి టేస్ట్ కూడా బాగున్నాయి. మన ఛానల్లో ఇంతకుముందు చెట్ల గురించి తెలుసుకున్నాం, ఈ cherry చెట్టు గురించి తెలుసుకున్నాం కదా, ఉంది కదా. ఇంకిన్ని చెట్లు ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమేమి కావాలనో కామెంట్ పెట్టండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.